బాలుకి కార్ అంటే ఎంత ఎమోషనలో ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు నానమ్మ ఇంట్లోకి వచ్చారు కదా, కార్ గురించి అడుగుతూ ఉంది. నేను ఎంతో ముచ్చటపడి కొన్న కారు కదరా, ఎక్కడ పెట్టావు, ఏమైపోయింది, అసలు తీసుకురావడం లేదు అన్నట్టు అడుగుతూ ఉంటే ఏం చెప్పాలో అర్థం కాక ఆ కారు కొన్న ఆయన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఒక్కసారి మీ ఈ కారు నేను తీసుకెళ్ళొచ్చా అంటే ఆయన ఏమనుకుంటాడు, రెండు నిమిషాలు ఆగే కదా సరే బాలు అన్నాడు. కానీ అసలు విషయం చెప్పాలంటే మొహమాట పడతాడు. అయ్యో అవసరానికి డబ్బులు ఇచ్చాడు, కారు కొనుక్కున్నాడు, ఈయన ప్రతిసారి బాధ పెడితే ఎలా అన్నట్టు బాలు బాధపడతాడు. మరొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే రోహిణి బండారం బయట పడిపోతుంది. ఇంకా రోహిణి వాళ్ళ అమ్మ వచ్చి ఆ వర్ధన్ ఫోన్ చేశాడు కదా నీ కూతురికి యాక్సిడెంట్ అయింది అని, ఇక పరుగు పరుగున వచ్చి అందులోనూ రోహిణి తల మీద గుడ్డ పెట్టుకొని పడుకో ఉండేసరికి నిజంగానే ఏమైపోయింది అని అమ్మ రోహిణి రోహిణి అంటూ తల్లి ప్రేమ కదా ఎంతైనా వచ్చి రోహిణి అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. నానమ్మ కానీ మీనా కానీ ప్రభావతి కానీ, అవును రోహిణి మీద అంతా సెంటిమెంటల్గా ఇదైపోతున్నావు, ఎవరు నువ్వు అసలు, ఆ అమ్మాయికి నీకు ఏంటి సంబంధం అంటే ఇక రోహిణి ఏం చెప్పాలో అర్థం కాదు. మొత్తం మీద అయితే రోహిణి బండారం, రోహిణి కొడుకు కూడా తన దగ్గరకు వెళ్ళి చేపట్టుకొని అత్త అత్త అనేసరికి ఇంక అందరికీ అర్థమైపోతుంది అనమాట రోహిణి సీన్ మొత్తం.